వాస్తవానికి రెండు రోజుల క్రితం జరిగిన Chandrababu నాయుడు గారి పుట్టినరోజు బాగా హైలైట్ అయింది. Chandrababu నాయుడు గారి పుట్టినరోజుకి జగన్మోహన్ రెడ్డి కూడా శుభాకాంక్షలు చెప్పారు, ట్వీట్ చేశారు. ఆయన ఆరో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, ప్రశాంతంగా జీవించాలని ఆయన కోరుకున్నారు. తప్పేం లేదు, అది చాలా మంచిది కూడా. ఎందుకంటే రాజకీయాల్లో ప్రత్యర్థి కానీ వ్యక్తిగత ప్రత్యర్థి కాదు. రాజకీయాల్లో కూడా శాశ్వత మిత్రులు శత్రులు ఉండవ శత్రువులు ఉండవంటారు కదా. సో ఆయన ట్వీట్ చేయడం తప్పలేదు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే విజయమ్మ గారి పుట్టినరోజు కూడా జరిగింది. కానీ విజయమ్మ పుట్టినరోజుకి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారా లేదో ఎవరికి తెలియదు, అది బయట రాలేదు. మరి చేసి ఉండొచ్చు, చెప్పు ఉండొచ్చు, లేదంటే చెప్పకపోయి ఉండొచ్చు కుటుంబంలో జరుగుతున్న వివాదాల కారణంగా. కానీ ఆయన చెప్పింది రాలేదు. కానీ విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్ అయితే బయటకు వచ్చింది. విజయసాయిరెడ్డి చెప్పిన శుభాకాంక్షలు అయితే బయటకు వచ్చినాయి. అంటే ఇక్కడ పుట్టినరోజులు కూడా రాజకీయాలకు అనుకూలంగా మార్చుకుంటున్నారా, లేదంటే రాజకీయాలకు ఎవరు చేసే వాళ్ళ రాజకీయాలకు పుట్టినరోజులు అనేవి వేదికగా మారుతున్నాయి. ఇప్పుడు ఇదే చర్చ. అంటే ఒక రకంగా విజయమ్మకి శుభాకాంక్షలు చెప్పి జగన్మోహన్ రెడ్డికి మరొక షాక్ ఇచ్చారా విజయసాయిరెడ్డి అనేది ఒకటి. ఇప్పటికే లిక్కర్ స్కామ్లో వ్యవహారంలో ఏం జరుగుతుందో తెలుసు. అలాగే ఈ సరస్వతి పవర్ సంబంధించి గతంలో విజయసాయిరెడ్డి మీదే ఆరోపణలు చేశారు విజయమ్మ, విజయమ్మతో పాటు షర్మిల కూడా. అలాంటి నేపథ్యంలో Jagan కు దూరమై ఫ్యామిలీకి దగ్గర అవ్వాలనుకుంటున్నారా, లేదంటే ఇప్పుడు భారతీ Jagan ఒక వెర్షన్ అయితే విజయమ్మ షర్మిల ఒక వర్గం అన్నట్టుగా వైఎస్ కుటుంబంలోనే రెండు వర్గాలుగా చీలిపోతే Jagan వ్యతిరేకిస్తున్న వాళ్ళు, Jagan భారతీయులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళు విజయమ్మ షర్మిల చెంతకు చేరుతున్నారా? దానికి ఉదాహరణ ఇప్పుడు విజయసాయిరెడ్డి చేస్తున్న ట్వీట్. ఏదైనా ఇప్పుడు ఇదే చర్చ మొత్తానికి. కానీ వైఎస్ కుటుంబం అంతా ఒకటే, ఎవరి మధ్యలో వచ్చిన మధ్యలో ఉన్న వాళ్ళే ఎప్పటికైనా బయట వాళ్ళు అవుతారు, కానీ వాళ్ళందరూ ఒకటే. అది తెలియంది కాదు సాయిరెడ్డి గారికి. కాకపోతే ఆయన ఏదో చేయాలనుకుంటున్నారు, ఫైనల్గా ఏం చేస్తారో చూద్దాం.